తెనాలి రామకృష్ణుని జీవితంలో ఒక ముఖ్యమైన ఘట్టం. అమ్మవారు తన సహస్ర శిరస్సుల విశ్వరూపాన్ని ఉపసంహరించుకొని చతుర్భుజాలతో ఆహ్లాదకరమైన రూపంలో సాక్షాత్కరించింది. రామకృష్ణుడు పరమానంద భరితుడవుతూ భక్తి ప్రవర్తులతో చేతులు రెండు జోడించి అమ్మవారిని ఇలా స్తుతించాడు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. రామకృష్ణుడు అలా భక్తితో అమ్మవారిని స్తుతించి, అమ్మ, నువ్వు జగదేక మాతవు, మేమందరము నీ బిడ్డలం. కొందరు మూర్ఖంతో అమాయకత్వంతో మొక్కుబడుల పేరుతో నీకు జంతుబలి నరబలి ఇస్తున్నా కూడా పట్టించుకోవడం లేదన్న కోపంతో నిన్ను విమర్శించాను. కానీ దయగల తల్లివి, నీ ముందు నేనెంత వాణ్ణి అనుగ్రహిస్తావన్న కోరికతో సాగిలపడి మొక్కాను. ఇక నీ దయ నా ప్రాప్తం అన్నాడు వినయంగా. అనుగ్రహమే తప్ప తల్లికి తన బిడ్డల మీద ఆగ్రహం ఉంటుందా నాయనా అంటూ అమ్మవారు ప్రసన్నంగా మందహాసం చేసి తన రెండు చేతుల్ని ముందుకు చాచింది. వెంటనే అమ్మవారి చేతుల్లో రెండు బంగారు గిన్నెలు ప్రత్యక్షమయ్యాయి. నాయన, రామకృష్ణుడు రామలింగడు అని నీకు రెండు పేర్లు ఉన్నట్లుగానే నా చేతుల్లో కూడా రెండు పాల పాత్రలు ఉన్నాయి. ఒకటి విజ్ఞానం, మరొకటి ధనం. రెండింటిలో ఏది కావాలో కోరుకోవయ్యా అన్నది అమ్మవారు ఆప్యాయంగా. రామకృష్ణుడు ఆ పాత్రల వైపు చూస్తూ ఒకటి ధనం, ఇంకోటి విజ్ఞానం, ఇదా అదా అంటూ చొరవగా అమ్మవారి చేతుల్లోంచి రెండు గిన్నెలను తీసుకొని ఒకేసారి రెండింటిని కలిపి తాగేసి త్రేన్చి అమ్మవారి వైపు చూస్తూ, విజ్ఞానాన్ని ధనాన్ని కలిపి ఆరగించేశానమ్మా, నేనిప్పుడు విజ్ఞాన ధనుణ్ణి అయినట్లే కదమ్మా అన్నాడు. అమ్మవారు అదోలా చూస్తూ, అమ్మ మాట కాదంటావా, అందుకు తగిన ఫలితం అనుభవిస్తావు. నీ విజ్ఞానం నీ కవిత్వం వినోదానికి మాత్రమే పనికొస్తుంది. నీకు వచ్చే ఆదాయమంతా ఇతరులకు మాత్రమే ఉపయోగపడుతుంది. నీవు వికట కవివి అవుతావు అని పలికి అదృశ్యమైపోయింది అమ్మవారు. రామకృష్ణుడు రెండు చేతులు జోడించి, చాలు తల్లి చాలు, నాకు ఈ వరం చాలు. నీ యొక్క అనుగ్రహంతో వికట కవినై సమస్త ప్రజలను వినోదింపచేస్తాను. వినోదం పంచుతూనే కార్యాలన్నింటినీ సాఫల్యం కావిస్తాను. నీ కటాక్షంతో లభించే సిరి సంపదల్ని సద్వినియోగం చేసి నీ మాట నిలబెడతాను. లోకంలో మరే కవికి దక్కని వికట కవి అన్న గౌరవాన్ని సుస్థిరం చేసుకుంటానమ్మా.
అమ్మవి, అడుగడుగునా తోడు నీడగా ఉండి కాపాడు అని ప్రార్థించాడు మనస్ఫూర్తిగా. వీరిద్దరి సంభాషణలతో మేల్కొన్న భార్యాబిడ్డలకు జరిగిన విషయమంతా చెప్పాడు. తన భార్యతో, అమ్మలగన్న అమ్మ మనల్ని కరుణించింది కమల. కాళీ భక్తుడైన సాధువు చేసిన ఉపదేశం కూడా ఫలించింది, ఒక దారి చూపించింది. ఇహ మన గమ్యం, నివాసం సమస్త విద్యా వికాసాలకు నెలవైన విజయనగరమే. ఇది అమ్మ ఆజ్ఞ అన్నాడు రామకృష్ణుడు ఉత్సాహంగా. ఆ మరునాడు తెలతెలవారుతూనే ఆ కుటుంబం విజయనగరం వైపు ప్రయాణం కొనసాగించింది.